కదలి రాదలి తెలుగు కాదు తెలుగు దేశ శ్రద్ధ జోహ

తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్లవలసిందిగా పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యులు గౌత శిరీష గారికి కోరటం జరుగుతూ ఉంది యువగలంతో అడుగు ముందుకు వేసి ఆంధ్ర రాష్ట్ర నవశకానికి ప్రజాగలం ప్రజాగలమై అన్ని వర్గాల వారికి అన్నగా తమ్ముడిగా మేనమామగా మనుమణిగా యువకుడిగా మార్గదర్శిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆయన నారా లోకేష్ గారికి పలాస నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం సార్ మీ షెడ్యూల్ చాలా టైట్ గా ఉంది ఆలస్యం అవుతుంది అందుకని సూటిగా విషయాల్లోనే వెళ్ళిపోతున్నాను జిల్లాలో పది నియోజకవర్గ కిరాయి ఏంటని చెప్పి ఒక తీసుకెళ్తున్నాడు ఈరోజు సాక్షిగా నా ప్రజల రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ వెంట నడిచే ప్రధాన ప్రతి ఒక్క ప్రజల సాక్షిగా ఈరోజు అప్పల్ రాజు గారితో మాట్లాడుతున్నాను అయ్యా అప్పలరాజు గారు ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏంటంటే మాట్లాడితే ఈ రోజు మీరు కిడ్నీ హాస్పిటల్ చూపిస్తున్నారు కిడ్నీ ఏముంది చెప్పండి గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను లోనే తీసుకొచ్చిన కిడ్నీ ఈ రోజు కిడ్నీ పెట్టి మాట్లాడుతున్నారు నిన్నటి నుంచి మీ కిరాయి గుండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పల రాజు మా మంత్రి గారు చేసిన అభివృద్ధి అని అంటున్నారు ఇంత చూస్తే ఈ ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఒకటేనా మీరు ఇంకా చాలా అభివృద్ధి చేశారు నేను చెప్తాను వినండి ఈరోజు నల్లబొట్లూరు కొండ తొమ్మిది మాట్లాడితే బల్ల కుటుంబం అరవై సంవత్సరాలుగా ఏం చేసింది అన్న వాళ్ళకి ప్రతిసారి సమాధానం చెప్తూనే ఉన్నాం మా అభివృద్ధి కళ్ళకి కనిపిస్తుంది ఆనాడున్న ఇంత కరువులో కూడా సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉందంటే అది డబాసింగ్ దామోదర సాగర్ కలింగల ప్రాజెక్టు ఆఫీసులు కుటుంబం తెలుగుదేశం హయాంలోని అభివృద్ధి చేస్తే దాని మీద తిరుగుతూ రోజు అభివృద్ధి ఏంటి అని మూడు పెంపుడు పత్రికలు ఒక ఛానల్ పెట్టుకుని మాట్లాడడం కాదు తెలుగుదేశం అభివృద్ధి కళ్ళకు చూపిస్తున్నాం రామకృష్ణపురం దగ్గర కోసం కడుపులోని కొంతమంది చేత కొంతమంది పనికి రాని జులై పెదవుల చేత మాట్లాడించడం కాదండి నాలుగున్నర సంవత్సరాలుగా సార్ ప్రతి ఒక్క రోజు నా మీదే కాదు ఇక్కడ ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త ప్రతి తెలుగుదేశం వ్యాపారస్తుడు ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడి మీద హెరాస్మెంట్స్ అర్ధరాత్రి జేసీబీలు తీసుకెళ్లి ఇల్లు పగల మాట్లాడితే పోలీస్ పోలీసు పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు మా తాలూకు వ్యాపారాల మీద దాడులు ఫేస్బుక్ లో ఆడ అమ్మాయి లేదు తల్లి లేదు కూతురు లేదు అసభ్యంగా మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో అప్పలరాజు సాధించిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఇదే తప్పితే ఇంకేమన్నా ఉందా అని మాట్లాడుతున్నాను మాట్లాడుతూ ఈ రోజు హాస్పిటల్ చూపిస్తున్నావు ఇళ్లకు గాని పండుగ కాదు అప్పల రాజు అది కిడ్నీ డయాలసిస్ సెంటర్ కిడ్నీ రీసెర్చ్ సెంట్రా డయాలసిస్ సెంటర్ అయితే ఎప్పుడూ దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఒక శ్రీకాకుళం ఒక పాలకొండ ఒక టెక్కలి ఒక పలాస ఒక హరిపురం ఒక కంచిలి ఒక సోంపేట డయాలసిస్ సెంటర్లు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా ఈరోజు ఒక హాస్పిటల్ కట్టావు మూడు హాస్పిటల్కి ఆరు కొండలు హాస్పిటల్ తప్పితే ఇంకొకటి ఏమీ కనిపించట్లేదు కనీసం కిడ్నీ డయాలసిస్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ లో నెఫరాలజిస్ట్ అని అడుగుతున్నాను ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు నా వెంట ఉండి నడిపించారు ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఇక మా పలాసా కావలసినవి ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది పెద్దలు మాట్లాడాలి సార్ పలాసాకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జీవితంలో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వజ్రపుత్తూరు ఈ రెండు మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం కానీ ఈ రోజు బజ్రకొత్తూరు కానీ పలాస మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా ఎడద చాలా ఎక్కువగా ఉంది దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇటు పలాస నియోజకవర్గంతో పాటు టెక్కల్లో నందిగామ పాతపట్నంలో మెలియాపొట్టికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు నాలుగు వందల అరవై నాలుగు కోట్లు తీసుకొచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్లతో అక్కడ ఆఫ్టోర్ రిజర్వాల్ ఏర్పడింది కళ్ళకి కనిపిస్తుంది అది అదే అభివృద్ధి అప్పల రాజు గారు కనీసం ఈ ఐదు సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో యాభై కోట్లు అన్నారు మరొక బడ్జెట్ లో ఐదు వందల కోట్లు అన్నారు కనీసం అక్కడ ఒక తట్టడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గాని వేసిన పాప అను పోలేదు మళ్ళీ ప్రజల గురించి ఆలోచించి రైతుల గురించి ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ స్టోర్ కంప్లీట్ అవుతుంది సార్ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్ళీ ఆఫ్ స్టోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను రెండోది జీడి పిక్కలు పలాస అంటేనే తెల్ల బంగారం తెల్ల బంగారం లాంటి స్వచ్ఛమైన ప్రజలున్న ప్లేసు అలాంటిది ఈ రోజు కబ్జాలతోని పోలీస్ కేసులతోని దౌర్జన్యాలతో ముగించారు ఈ రోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు వేలున్న జీడిపి రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి మళ్లీ ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా ఇటు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయి